మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మీరంతా బాగున్నారా? పరిశుద్ధ గ్రంథంలో ఓ చక్కని మాట రాయబడింది. ఓ దైవజనుడు చిన్న ప్రార్థన చేస్తూ వచ్చాడు. దేవుని దగ్గర ప్రార్థన చేసేటప్పుడు ఈవులు కోరుకుంటాం, మేలు కోరుకుంటాం, ఆరోగ్యం కోరుకుంటాం, ఐశ్వర్యం కోరుకుంటాం. ఇంకా చెప్పాలి అంటే మన తలంపులన్నీ ఆయన దగ్గర చెప్పి కోరికలన్నీ విప్పుతూ ఉంటాం. కానీ ఒక దైవజనుడు ఒక చిన్న ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడంటే, నన్ను విమోచించు అని ప్రార్థన చేశాడు. నన్ను కనికరించు అని మొరబెట్టాడు. ఈ ప్రార్థన విడ్డూరంగానూ ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అక్కడ రాయబడిన మాట అంటే, నన్ను విమోచించు, నన్ను కరుణించు అని. అంటే దేవుడు విమోచిస్తే ఏమవుతుంది? ఓ చక్కని మాట రాశారండి అక్కడ. ఏమో తెలుసా? కీర్తనాకారుడు రాసిన ఇరవై ఆరవ కీర్తన పదకొండు పన్నెండు వాక్యాల్లో ఈ వాక్యాలు చాలా స్పష్టంగా రాయబడ్డాయి. నన్ను విమోచించుము, నన్ను కరుణించుము, ఇది ప్రార్థన. సమభూమిలో నా పాదములు నిలిపి ఉన్నావు, నేను యెహోవాను స్తుతిస్తాను. విమోచించమని ఎప్పుడైతే అడిగాడో ఆయన విమోచించాడంట. విమోచిస్తే ఏమవుతుంది? సమభూమిలో పాదం పెట్టి నడవడానికి కృప కలిగిందట. అంటే విమోచించబడక మునుపు సమభూమిలో పాదం లేదు. అది ఎక్కడుంది? మెరకా పల్లాలు, ఎదురు దెబ్బలు, మెత్తగా ఉండడం, జారి పడడం, ఇవన్నీ జరిగాయి. ఈ రోజున ఈ మాటలు వింటున్న సహోదరులారా, మన జీవితంలో చాలాసార్లు విమోచించబడకుండా జీవించినంత కాలం, అంటే మనల్ని విమోచించేవాడు ఒకడున్నాడు. విమోచిస్తే విడుదల కలుగుతుంది. విమోచించేవాడు లేడనుకో, మనకు తోచిన మార్గం జారుతూ ఉంటాం, పడుతూ ఉంటాం, లేస్తాం. మనం చెప్పాలంటే గొప్ప మార్గం అనుకుంటాం, దాంట్లో ధనం ఉందనుకుంటాం, ఐశ్వర్యం ఉందనుకుంటాం. కానీ దేవుడు ఎప్పుడైతే నీ మార్గంలో, నీవు సరైన మార్గంలో నడిచేటట్టుగా నీ కట్లును విప్పుతాడో, నీ ఇరుకు ఇబ్బందుల సమస్యలు విప్పుతాడో, నీ మనోనేత్రం ఎప్పుడైతే తెరుస్తాడో వెంటనే నీకు దారి కనపడుతుంది. ఎలా ఉంటుంది అది? సమభూమిలో అడుగులు వేస్తాం. ఈ మాట మీకు అర్థమై ఉండాలి. అదేమిటంటే, మనం వేసే అడుగు దీవెనకరంగా ఉంటుందా, ఒడిదుడుకులుగా ఉంటుందా? మన ప్రయత్నం ఏమో లాటరీ స్కీమ్ లాగా ఉంటుందా? గ్యారంటీగా ఉంటుందా? మనం అడుగులు వేస్తాం, వేసిన అడుగు క్షేమంగా ఉంటుందా? జారి పడద్దేమో భయం ఉండదుగా. ఇది నా జీవితంలో మీ జీవితంలో నెరవేరుతున్న వాస్తవాలు. అందుకని కొన్నిసార్లు జారిపడ్డామండి, తొందరపడ్డామండి, వెనకబడ్డామండి, జారిపోయామండి అంటుంటాం. కానీ నా ప్రభు చేతికి నీ జీవితాన్ని అప్పగించి చూడు, ఆయన తప్పనిసరిగా నిన్ను విమోచిస్తాడు. అంటే నీ అడుగులకు ఒక విడుదల కలుగ చేస్తాడు, నీ నడకకు విడుదల కలుగ చేస్తాడు. ఇక ఆ తర్వాత నువ్వు వ్యాపారంలో అడుగుపెట్టినా, వ్యవసాయంలో పెట్టినా, ఉద్యోగ ప్రయత్నంలో అడుగుపెట్టినా నీ మార్గం అట సమభూమిలో పాదంలాగా ఉంటుంది. మరి ఎంతవరకు ఎందుకని బంధించబడింది? సాతాను నీ పాదాలను బంధించాడు, సాతాను నీ మార్గాన్ని వక్రీకరించాడు, సాతాను నీ మనసును మళ్లించాడు, నీ దృష్టిని కూడా ఒక వైపు తిప్పాడు. అదిగో ధనాన్ని చూపిస్తాడు, ఆ ధనాన్ని చూసి మెరిసే బంగారాన్ని చూసి పరిగెత్తుతుంటావు. కానీ దాన్ని చూసినప్పుడు నడకను చూడవుగా. దాన్ని చూసినప్పుడు నీ నడక ఒడిదుడుకులు పడుతుంది. అది మెరక పలమా జారి పడతానా బురద ఉండదు. అంటే నీకెంతసేపు మమకారం దాని మీద ఉంది కనుక. కానీ సాతానేమో వంచేస్తాడు, నా దేవుడేమో నీ పాదాలకు సరైన మార్గం కలగాలని విప్పుతాడు. మరి ఈ మాటలు విన్నాక నీ జీవితంలో దేవుడు విప్పితే ఇంట్లో ఒడిదుడుకులు ఉండవు, మాటలో ఒడిదుడుకులు ఉండవు, ప్రయత్నాల్లో ఒడిదుడుకులు ఉండవు. సమభూమిలో పాదాలు మోపుకుంటూ నెమ్మదిగా వెళతా నీ ప్రయత్నాలు సఫలిస్తాయి. దేవుని హస్తం నీకు తోడై ఉంటుంది. మీ పాదాలు విడిపించబడాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు సాతాను చేతిలో మీ పాదాలు బంధించబడి ఎరచూపి భయంకరమైన మార్గంలో నడిపించాడు. ఈరోజు శుభోదయం, నీకు మేలు జరగబోతుంది. ఇక మీదట దేవుడు నిన్ను, నీ జీవితాన్ని, నీ కట్టులను పాపానికి విడిపిస్తే సమభూమిలో సంతోషంగా సాగుదురుగాక. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. సాతాను బంధకాల్లో ఉన్నప్పుడు మా జీవితం ఎలా ఉంటుందో, అందులోంచి విడిపిస్తే మా మార్గం ఎలా ఉంటుందో తేటగా మాట్లాడారు. ప్రజల జీవితానికి దీవించండి, కుటుంబాలను ఆశీర్వదించండి. మందిరపు దీవెనల చేత వారు నింపబడాలి, క్షేమంగా నడవాలి, ప్రార్థనలో పెంచబడాలి, విప్పబడిన పాదాలు కలిగి చీకటి పాప నుంచి బయటపడాలి. పెద్దలకు చిన్నలకు నెమ్మది, ఆరోగ్యం, సంతోషం, సమాధానం, గృహస్థులకు రక్షణ కలగాలి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.